Pan India star Prabhas అలాగే సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ, వీళ్ళిద్దరి కాంబినేషన్లో స్పిరిట్ అనే సినిమా ప్రకటించి చాలా రోజులు అయిపోయింది. ఇంకా చెప్పాలి నెలలు సంవత్సరాలు అయిపోయింది. కానీ ఇప్పటి వరకు ఈ సినిమా సెట్స్ పైకి రాలేదు. అంటే ఇన్ని రోజులు కూడా ప్రభాస్ బిజీగా ఉండడం వలన, ఆయన వేరే సినిమాల్లో ప్రాజెక్టులో బిజీగా ఉండడం వల్లనే ఈ సినిమా ఇంకా స్టార్ట్ కాలేదని అనుకున్నారు. కానీ ఇప్పుడు కొత్త వార్త బయటకు వచ్చింది. అదేంటంటే ప్రభాస్ ఈ క్యారెక్టర్ కోసం స్లిమ్ అవ్వాలి, ఇది కొన్ని కండిషన్స్ కొన్ని సందీప్ రెడ్డి వంగ పెట్టాడు. ఆ స్లిమ్ అవ్వడం కాకపోవడం వల్లనే ఇంకా డిలే అవుతుంది అని వార్తలు అయితే వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో ఈ స్పిరిట్ సినిమా గురించి సందీప్ రెడ్డి వంగ ఒక అప్డేట్ ఇచ్చాడు. కింగ్డమ్ రిలీజ్ టైంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో సెప్టెంబర్ నుంచి స్పిరిట్ షూటింగ్ స్టార్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత సెప్టెంబర్ కాదు అక్టోబర్ నుంచి స్టార్ట్ చేస్తారని చెప్పి మరో వార్త లీక్ అయింది. ఇప్పుడు అక్టోబర్లో కూడా స్పిరిట్ సెట్స్ పైకి రావడం లేదు, ఇంకొంచెం టైం పట్టే అవకాశం ఉందని చెప్పి న్యూస్ అయితే వైరల్ అవుతుంది. మరి స్పిరిట్ ఎప్పుడు వస్తుంది సెట్స్ పైకి అంటే జనవరిలో two thousand twenty twenty six జనవరిలో ఈ సినిమా స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి కొత్త వార్త బయటకు వచ్చింది. అంటే ఈ సినిమాలో ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ పాత్రలో కనిపించబోతున్నాడు. ఆ పాత్ర తగ్గట్టు చాలా స్లిమ్గా ఉండాలి, పవర్ఫుల్గా ఉండాలి అనే ఉద్దేశంతో ఎలా ఉండాలో సందీప్ రెడ్డి వంగ చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన ప్రకారం స్లిమ్ అవడానికి ఒక టైం పడుతుంది కాబట్టి అందుకని ఇంకా డిలే అవుతుందని చెప్పి న్యూస్ అయితే లీక్ అయిందని చెప్పాలి. దీనిలో ప్రభాస్ని ఒక ఇప్పటి వరకు చూపించని విధంగా ఒకసారి కొత్తగా పవర్ఫుల్ పోలీస్ పాత్రలో చూపించడానికి క్యారెక్టర్ను చాలా కొత్తగా డిజైన్ చేశాడు సందీప్ రెడ్డి వంగ అని న్యూస్ అయితే వస్తుంది. అలాగే ఇందులో ఎత్తుకున్న కథ కూడా ఇప్పటివరకు పోలీస్ సినిమాలు పవర్ఫుల్గా పోలీస్ స్టోరీస్ నేపథ్యం చాలా సినిమాలు వచ్చాయి. ఇంకా చెప్పాలంటే కొంతమంది ప్రతి ఆల్మోస్ట్ స్టార్ హీరోలు అందరూ కూడా అప్పుడు ఎన్టీఆర్ అయిన దగ్గర నుంచి ఈ మధ్య వచ్చిన అందరు హీరోలు కూడా ఆ పోలీస్ పాత్ర చాలా వరకు చేసిన వాళ్ళే. ఖచ్చితంగా వాళ్ళ కెరీర్లో ఏదో ఒక టైంలో ఒక పోలీస్ కాకి డ్రెస్ వేసిన వాళ్ళే. కానీ ప్రభాస్ మాత్రం ఇప్పటివరకు పవర్ఫుల్ పోలీస్ పాత్ర పోషించలేదు. అందుకని అనుకుంటా మరి సందీప్ రెడ్డి వంగ చాలా కసరత్తు చేశాడో, చాలా విశ్లేషణ, చాలా రీసెర్చ్ చేశాడో, కానీ మరి ఈ పవర్ఫుల్ పోలీస్ పాత్రలో ప్రభాస్ని చూపించాలని డిసైడ్ అయ్యాడు. దీనికి స్పిరిట్ అనే పవర్ఫుల్ స్టోరీ రెడీ చేశాడు. డైలాగ్ వర్షన్తో సహా మొత్తం అంతా రెడీ అయింది. ఇక ప్రభాస్ ఎప్పుడు డేట్స్ ఇస్తే అప్పుడు ఈ షూటింగ్ స్టార్ట్ చేయడానికి అయితే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయని చెప్పాలి. మరి ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరిలో షూటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎప్పుడు ఈ సినిమా రిలీజ్ అవుద్దంటే మాత్రం ట్వంటీ ట్వంటీ సెవెన్లో ఖచ్చితంగా రిలీజ్ చేసేలాగా అయితే ప్లానింగ్ అయితే చేస్తున్నాడట. అంటే ఇంక మరో కండిషన్ ఏంటంటే ప్రభాస్కి సందీప్ రెడ్డి వంగ ఏం చెప్పాడంటే దీనికి ప్రభాస్ కూడా ఓకే అన్నాడని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. సందీప్ రెడ్డి వంగ ఇప్పటి వరకు తను చేసిన యానిమల్, ఈ రీసెంట్ ఈ మధ్య కాలంలో చేసిన యానిమల్ సినిమా దగ్గర నుంచి కూడా ఈ స్పిరిట్ సినిమా మీద, ఈ కథ మీద కసరత్తు చేస్తున్నాడు. Animal twenty twenty three December ఫస్ట్న animal movie release అయింది. అంటే ఇంచుమించుగా రెండున్నర సంవత్సరాలు, దాదాపుగా మూడు సంవత్సరాలు అయిపోతుంది, రెండున్నర సంవత్సరాలు. అప్పటి నుంచి కూడా స్పిరిట్ సినిమా మీదే, కథ మీద కసరత్తు చేశాడు. స్పిరిట్ ఎక్కడ షూటింగ్ చేయాలి, ఎవరెవరు ఇందులో నటించాలి, దీన్ని ఎలాగా బజ్ మరింతగా క్రియేట్ చేయాలి, ఇదంతా కూడా ప్లానింగ్ అయితే రెడీగా ఉందని చెప్పాలి. అంటే ఇప్పుడు చూస్తున్నాం ట్రెండ్ అంతా కూడా ఇప్పుడు ఒక తెలుగు సినిమా వచ్చి ఒక పాన్ ఇండియా సినిమా కాకుండా pan world movie, pan crazy world movie చేసే ఆలోచనలు ఈ విధంగా ప్లానింగ్ అయితే జరుగుతుంది. ఇప్పుడు మహేష్ బాబు చేస్తున్న సినిమా కూడా క్రేజీ పాన్ వరల్డ్ మూవీ, అలాగే అల్లు అర్జున్ అట్లీ చేస్తున్న movie crazy pan world movie. ఇప్పుడు ఈ అంతా కూడా హాలీవుడ్ని ఒక పాన్ ఇండియా గ్లోబల్ ఆడియన్స్ని టార్గెట్గా సినిమాలు చేస్తున్నారు. సందీప్ రెడ్డి వంగ కూడా ఈ స్పిరిట్ సినిమాతో ఒక గ్లోబల్ రేంజ్ ఆడియన్స్ని టార్గెట్గా ఈ సినిమా చేస్తున్నారని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంగీతం కూడా మ్యూజిక్ ఈ మధ్య చూసాం, అర్జున్ రెడ్డికి మ్యూజిక్ అందిస్తున్న ఆయనే రామేశ్వర్, హర్షవర్ధన్ రామేశ్వరే దీనికి కూడా మ్యూజిక్ అందిస్తున్నాడు. దీనికి కూడా మ్యూజిక్ సెట్టింగ్స్ కూడా, సాంగ్స్ కూడా రికార్డింగ్స్ కూడా జరుగుతున్నాయి. మొత్తానికైతే ప్రీ ప్రొడక్షన్ వర్క్ అంతా కూడా చకచక రెడీగా ఉంది, చకచకా జరుగుతుంది, మొత్తం అంతా రెడీగా ఉంది. కానీ ప్రభాస్ డేట్స్ ఇవ్వడం మాత్రమే ఇక మిగిలింది. ఎప్పుడు డేట్స్ ఇస్తే అప్పుడు షూటింగ్ అయితే చేయడానికి రెడీగా ఉన్నారు. ఇక ఈ అయితే ప్రస్తుతం అయితే ప్రభాస్ ఒకవైపు రాజాసాబు, మరోవైపు ఫౌజీ, ఈ రెండు సినిమాల మీద ఫుల్ బిజీగా ఉన్నాడని చెప్పాలి. అంటే రాజాసాబు ఏప్రిల్ అన్నారు, తర్వాత డిసెంబర్ అన్నారు, తర్వాత ఇప్పుడు జనవరి తొమ్మిదిన రాజాసాబు సినిమా రాబోతుంది. అందులో ఒక హర్రర్ బ్యాక్ డ్రాప్లో రూపొందే సినిమా అది. మారుతి ఆ సినిమాకి డైరెక్టరు. అది పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తున్న ఈ సినిమాని ముందుగా డిసెంబర్ ఐదున రిలీజ్ చేయాలనుకున్నప్పటికీ కూడా తర్వాత సంక్రాంతికి వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో జనవరి తొమ్మిదికి షిఫ్ట్ చేశారు. ఆ విషయాన్ని ఆయనే నిర్మాత స్వయంగా ప్రకటించడం కూడా జరిగింది. ఇక ఫౌజీ విషయానికి వస్తే హను రాఘవపూడి డైరెక్ట్ చేస్తున్న సినిమా ఇది. ఈ సినిమాలో ప్రభాస్ ఇప్పటివరకు చేయనటువంటి ఒక బ్రిటిష్ సైనికుడుగాను అలాగే ఒక బ్రాహ్మణ యువకుడుగాను ఒక రెండు డిఫరెంట్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపిస్తాడని ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఇందులో నిజంగానే ఈ రెండు పాత్రలు ఉంటాయా లేకపోతే వేరే రకంగా క్యారెక్టరైజేషన్ ఉంటుందా అన్నది మాత్రం ఇప్పటికొచ్చి ఇంకా బయటకు అయితే రాలేదు. ప్రచారాలు మాత్రం అయితే జరుగుతుంది. ఇది ఫిఫ్టీ పర్సెంట్ వరకు షూటింగ్ కంప్లీట్ అయింది. అలాగే మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. ఈ సినిమా రాజాసాబ్ మాత్రం సమ్మర్లో వచ్చి ఉంటే ఇది డిసెంబర్కి రిలీజ్ చేయాలని అనుకున్నారు. కానీ రాజాసాబే డిసెంబర్లో కూడా వచ్చే రాని పరిస్థితి, సంక్రాంతికి వస్తుంది. అందుచేత ఫౌజీని నెక్స్ట్ ఇయర్ దసరాలోపు కానీ దసరాకు కానీ రిలీజ్ చేసే అవకాశం ఉందని వార్తలు అయితే వస్తున్నాయి. అప్పుడు ఈ రెండు కంప్లీట్ చేసిన తర్వాత